Hi everyone, welcome to news latest updates. ఇప్పుడిప్పుడే అందిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇది బంద్కి సంబంధించిన విషయం అన్నమాట. ఈ బంద్ అనేది ఎక్కడ జరగబోతుంది, ఎప్పుడు అనే పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ ఇచ్చేయండి friends. Maoist central regional bureau ప్రతినిధి కీలక ప్రకటన అయితే చేశారు. ఈ ఏడాది యా యాభై మంది మావోయిస్టులు అయితే మరణించారని, ఈ మారణకాండను నిరసిస్తూ రెండు తెలుగు రాష్ట్రాలు ఏదైతే తెలంగాణ అలాగే ఆంధ్ర, దీనికి సంబంధించి ఈ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, ఒడిశా, మహారాష్ట్రల్లో ఈ నెల పదిహేనునైతే బంద్కి పిలుపునిచ్చినట్లు ప్రకటనలో తెలిపారు. గత పదిహేను రోజుల్లోనే ఇరవై రెండు మంది మావోయిస్టులైతే పోలీసులు హత్య చేశారని ఆయన ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే ఏప్రిల్ పదిహేనవ తారీఖున ఈ బంద్ అయితే ప్రకటించబోతున్నారు. దీనికి సంబంధించి ఇక పదిహేను రోజుల్లోనే ఇరవై రెండు మంది మావోయిస్టులను అయితే పోలీసులు హత్య చేశారని, దీనికి సంబంధించి నిరసనగా ఇక ఈ నెల ఏదైతే ఏప్రిల్ నెల పదిహేను అయితే బంద్కైతే పిలుపునిచ్చారు మావోయిస్టులు. ఇంపార్టెంట్ అప్డేట్ అనేది మరింత మందికి చేరువవ్వాలంటే తప్పకుండా మీరు లైక్ చేసి ఈ ఇంపార్టెంట్ నోటిఫికేషన్ని షేర్ చేయండి friends. Okay, thank you for watching.